నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. వశీకరణం వశీకరణం అంటే ఆడ మగ కానివ్వండి, అలాగే ప్రేమికులు, భార్యాభర్తలు చాలా సమస్యలతో ప్రతి కుటుంబంలో కూడా ఏదో ఒక సమస్యతో ఉంటారు. ఆ సమస్య పోగొట్టుకోవడానికి ఓం హ్రీం క్లీం కాలకర్ణే ఖేఠం ఠం స్వాహ, ఓం హ్రీం క్లీం కాలకర్ణికే ఠం ఠం స్వాహ, ఓం గ్రీం గ్రాం సం బృహస్పతి నమః అనేటువంటి మంత్రంతో వశీకరించుకోవచ్చు. స్త్రీలు మగవారిని కానీ, మగవారు స్త్రీలను కానీ ఈ యొక్క మంత్రంతో వశీకరణం చేసుకొని ఉండొచ్చు. అలాగే ఈ మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు వాడకూడదు, కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. అలాగే వశీకరణ విద్య కూడా చాలా ప్రాధాన్యం. ఈ మధ్యకాలంలో ప్రేమికుల సమస్యలు, కుటుంబ సమస్యలు, అలాగే భార్యాభర్తల సమస్యలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. వాటిని నివారించడానికి ఈ యొక్క మంత్రంతో మన ఆధీనంలో తీసుకోవచ్చు. మనం చెప్పిన మాట వినేటట్టు, మన చెప్పు చేతుల్లో ఉండేటట్టు, మనం ఏం చెప్తే ఆ పని చేసేటట్టు ఈ మంత్రసిద్ధంతో మనం కలుగజేసుకోవచ్చు. అలాగే మా యొక్క ఈ ఛానల్ని చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని మాకు కామెంట్ రూపంలో అందజేయండి.